యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రి వెహికల్స్ రాస్ యూట్యూబ్ ఛానల్ ఈ రోజు ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ హార్వెస్ట్ అయితే అయితే తీసుకోవడం జరిగింది మహీంద్రా సెవెంటీ ఫైవ్ హెచ్పి ఫోర్ వీల్ డ్రైవ్ హార్వెస్ట్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటాయి అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్లో ప్రకటిస్తామో కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు ఈరోజు మేము ఎందుకైతే మహీంద్ర సెవెంటీ ఫైవ్ హెచ్పి హార్వెస్ట్ అయితే తీసుకురావడం జరిగింది హార్వెస్ట్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ బండి టూ థౌసండ్ ట్వంటీలో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి హార్వెస్టర్ యొక్క టైర్లు వచ్చేసరికి సెవెంటీ గా లైఫ్ అయితే ఉన్నాయి డెబ్బై శాతంగా టైర్లు అయితే ఉన్నాయి టైర్కు నీట్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గానే హార్వెస్టర్ కున్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బండి యొక్క బాక్స్ వచ్చేసరికి బల్కర్ బాక్స్గా ఉంది బాక్స్ నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది బండి యొక్క రీడింగ్ వచ్చేసి మూడు వేల రెండు వందల గంటలు మాత్రమే తిరిగింది బండికి అయితే ఎటువంటి రిపేర్ కనుక డ్యామేజ్ అయితే లేదు డైట్గా వర్క్ వెళ్ళొచ్చు ఈ బండి ఉన్న లొకేషన్ సరికి తెలంగాణలోని సిద్దిపేట జిల్లాలో వెహికల్ అనుకుంది తెలంగాణలోని సిద్దిపేట డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అమ్మకానికి ఉండడం జరిగింది ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది గమనించగలరు ఈ హార్వెస్టర్కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి పద్నాలుగు లక్షలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల ఇరవై మోడల్ బండి సెవెంటీ ఫైవ్ హెచ్పి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి పద్నాలుగు లక్షలు మాత్రమే చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏమి కాదు మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది గమనించగలరు బండి అమ్ముడు పొయింట్లయితే నెంబర్ తీసివేయడం జరుగుతుంది ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు అలాగే టైంపాస్ కాల్స్ కూడా చేయవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకుని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేయండి